కన్నప్పన్నది కృష్ణరాజు గారికి చాలా ఇష్టమైన సబ్జెక్టు ప్రభాస్ గారి కోసం ఆయన సబ్జెక్ట్ని తయారు చేసుకున్నారు కూడా తనకల్ల భర్ణి గారు ఆ స్క్రిప్ట్లో వర్క్ చేశారు ఆ ఆ స్క్రిప్ట్ని మీరు ఏమైనా గైడెన్స్గా తీసుకున్నారా ఈ సినిమా కోసం ఏమైనా ఎస్ ఐ ఈ క్వశ్చన్కి నాన్నగారు ఆన్సర్ చేశారు అద్భుతమైన నటుడు కృష్ణరాజు గారు మా ఇద్దరి అనుబంధం బంధం స్నేహం ఆప్యాయత అనురాగం మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఎన్నో ఎన్నో మంచి విషయాలు ఆయన నాకు ఇచ్చిన సలహాలు హీఈ్ మై సీనియర్ ఆర్టిస్ట్ ఆయన గుర్తు చేశారు మీరు రియల్లీ వండర్ఫుల్ ఆయన కన్నప్పగా యాక్ట్ చేసిన సినిమా ఇరవై ఐదు వారాడింది ది గ్రేట్ డైరెక్టర్ బాపు గారు విష్ణుబాబు చెప్పినట్టు స్పీస్ అధికారి ఇంకా ఎనకాన ముందు ఏమిటిది అతను చెప్పాడు విష్ణురాజు గారికి రోజు ఫోన్ చేసి బ్రదరు ఇంటికి రావాలి ఏయ్ ఇంటికి ఎందుకు చెప్పు నాకు సరదాగా విసికి తాదామా అన్నాడు ఎస్ విసికి తాగేదరికి వస్తాను కానీ ఒక మీద ఏం కావాలని నీకు ఏం కావాలో చెప్పు అన్నాడు ఇలా కన్నప్ప మీరు తీశారు అంటే ఎవరైనా రైట్స్ ఎవ కన్నఫీస్తా అది చరిత్ర ఎవరైనా తీయచ్చు కానీ మీరు ఆ సినిమాను నేను విష్ణుతో తీయాలనుకుంటున్నాను మీరు పర్మిషన్ ఇస్తే అంటే పర్మిషన్ ఏముంది నా దగ్గర ఉన్న కంటెంట్ కూడా నీకు ఇచ్చేస్తాను కావాలంటే అని విష్ణు కోసం నేను దీన్ని ప్రభాస్తో తీయాలనుకున్నాను నా బిడ్డతో అన్నాడు చూడు తన బిడ్డ ప్రభాస్తో తీయాలనుకున్నటువంటి కృష్ణవరాజు గారు నాకు నేను తయారుగా చేసుకున్న కొన్ని కొన్ని సీన్లు కావాలన్నా ఏం కావాలన్నా నా ఆ పర్మిషన్ అక్కర్లేదు విష్ణు రమ్మను హిస్ లైక్ మై సన్ ఐ విల్ గివ్ ఎవ్రీథింగ్ టు హిమ్ అని చెప్పాడు మహానటుడు ఇంకంతకంటే ఏముందమ్మా సీనియర్ నటుడు తన బిడ్డకు కూడా తన బిడ్డతో చేసుకోవాలనుకున్న నా నటుడు నా బిడ్డకి ఇచ్చాడంటే ఆయన ఎక్కడున్నా ఆయనకు భగవంతుని ఆత్మశాంతి వాళ్ళ కుటుంబానికి మనశ్శాంతి నేను ప్రభాస్ ఆ వంధాన్ని గురించి అది ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు ది డే విల్ కమ్ ఐ విల్ టెల్ అబౌట్ ప్రభాస్